నీలం రంగులో కనిపించే ఈ పళ్ళు, కూరగాయలు ప్రకృతి సిద్ధంగా పండినవి కాదు. ఇంగ్లాండ్లోని జాన్ ఇనెస్ సెంటర్కు చెందిన శాస్త్రవేత్తలు జన్యు మార్పిడి ద్వారా ఈ నీలి టొమాటో జాతులను సృష్టించారు. నేరేడు జాతికి చెందిన పళ్ల రంగును కారణమైన పిగ్మెంట్ ముదురు నీలి రంగులో వచ్చేలా ఈ టొమాటోలను రూపొందించారు. వీటిని ఇప్పుడు పలు యూరోపియన్ దేశాల్లో పండిస్తున్నారు. అయితే ఫస్ట్ మనం నీలి టొమాటోల గురించి తెలుసుకుంటే ఇవి ప్రకృతి సిద్ధంగా ఉండవు. ఇంగ్లాండ్లోని శాస్త్రవేత్తలు జన్యు మార్పిడి ద్వారా సృష్టించారు. ఇందులో యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉండి చీడ పురుగులను తట్టుకొని పుష్కలంగా దిగుబడిని ఇస్తాయి. ఇక రెండోది బ్లూ క్యారెట్. మొక్కజొన్నలో అరుదుగా నీలిరంగు గింజలు మెక్సికోలో కనిపిస్తాయి. ఇందులో యాంటీ ఆక్సిడెంట్లు, పోషకాలు అధికంగా ఉంటాయి. ఇక నీలి ముల్లంగి. అరుదుగా నీలి రంగులో కనిపించే ఈ ముల్లంగి పోషకాలలో అధికంగా ఉంటుంది. ఇక నీలి అరటిపండు. జావాలో పండే ఈ అరటిపండ్లు చల్లటి వాతావరణాన్ని తట్టుకొని పెరుగుతాయి. వెనిలా ఐస్ క్రీమ్ రుచితో ఉంటాయి. ఇక ఐదవది బ్లూ స్వీట్ పొటాటో. జపాన్లో పండే ఈ చిలగడ దుంపలో పోషకాలు అధికంగా ఉంటాయి.